హలో అండి, మా గార్డెన్లో గులాబీ పువ్వులు అయితే పూసాయని చెప్పాను కదండి. వాటితోనే మంచి లిప్ బామ్ అయితే చేయబోతున్నానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. గులాబీ రేకులను అయితే ఒక గిన్నెలో తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లిప్ బామ్ చేయడానికైతే ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులోనే మన గులాబీ రేకుల్ని వేసేసుకొని వాటర్ సరిపడా పోసుకొని గ్యాస్ అయితే వెలిగించుకొని ఆ నీళ్ళు అయితే బాగా మరిగించుకోవాలండి. నీళ్ళన్నీ దగ్గరికి అయితే ఇంకిపోవాలన్నమాట. అప్పుడు నీళ్ళు అనేది మనకి వాటర్ ఎర్రగా వస్తుంది. ఆ వాటర్ని అయితే వడగట్టేసుకొని ఆ గోరువెచ్చగా ఉన్నప్పుడే కోకోనట్ ఆయిల్ అలాగే వ్యాజ్లైన్ అయితే వేసుకొని మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనకి వ్యాజ్లైన్ చేసాలు ఉంటాయి కదండి, అయిపోయిన చేసాలు, అందులోనే ఈ వాటర్ అనేది పోసుకొని పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి లిప్ బామ్ అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. న్యాచురల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe. Thank you for watching.